ఐవీఎఫ్ ట్రీట్మెంట్స్ పై ఇరవై వేల డిస్కౌంట్. డాక్టర్ కన్సల్టేషన్ మరియు అల్ట్రాసౌండ్ స్కాన్ ను ఉచితంగా అందిస్తున్నారు.
ఫార్టీ నైన్ అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.
అమ్మ మీ పేరు?
నా పేరు లక్ష్మి.
ఇదే వ్యాపారం అమ్మ, మామిడికాయల వ్యాపారం.
ఇదే వ్యాపారం.
ఎంత వస్తుందమ్మా రోజుకి?
రోజుకు ఒక నాలుగు వందలు ఐదు వందలు అలాగ.
రోజు నాలుగు వందలు ఐదు వందలు. ఎప్పటి నుంచి చేస్తున్నారు ఇక్కడ వ్యాపారం?
మేము ఇరవై సంవత్సరాలు కూడా
ఇరవై సంవత్సరాలు. మరి ఎలక్షన్స్ జరిగాయి కదా మొన్న, ఈసారి ఎవరు వస్తారు ముఖ్యమంత్రిగా?
మనం మేము మటుగా జగన్ వస్తే మంచిదని మేము అనుకో, మా నాటోళ్ళకి జగన్ వస్తే మంచిది, మధ్యతరగతి కుటుంబాలకి సాయం చేస్తాడని మేము అనుకున్నాం.
ఎందుకు, ఏ విధంగా సాయం చేస్తాం? జగన్ ఏం చేయట్లేదంట కదా.
చేస్తాడు, కొన్ని బాగానే చేశాడు. ఈ కరోనా వచ్చినా కూడా కొంత బాగానే, అదే కరోనా రాకపోతే ఇంకా చేసును. కరోనా వచ్చింది, కొంతమంది జగన్ ఎందుకని కొంతమంది అంటారు.
మీకేం వచ్చాయమ్మా జగన్ నుండి?
మాకు జగన్ వల్ల వచ్చాయి, జగన్ వచ్చాకే మాకు బాగుంది. పథకాలు ఏంటి, ఏ అయినా డబ్బులు ఏంటి
అంటే డబ్బులు వేసి సోమరిపోసలు చేసేస్తున్నాడు, ఇంట్లో కూర్చుని పెట్టేస్తున్నాడు అందరు నేను చెప్తున్నారు.
అలా చెప్తారు. కొంతమంది అలాగంటారు, కొంతమంది ఇలాగంటారు. ఓవులు అనేది ఏం లేదు, కానీ జగన్ ఇచ్చిన పథకాలే మంచిది.
అంటే గత
chandrababu naidu ఇవ్వడు అంటాండు కానీ ఇవ్వడు.
ఇస్తాడంటగా బస్ ఫ్రీ అంట, ప్రతి మహిళలకి పదిహేను వందలు వేస్తాడంట అకౌంట్లో.
కాయ ఇరవై అయినా అన్నం అన్నమే కానీ ఇవ్వడమ్మా.
జగన్ కన్నా చంద్రబాబు ఎక్కువ డబ్బులు ఇస్తా అంటున్నాడు.
అలా కానీ chandrababu naidu చేయడు, జగన్ చేసినట్టు chandrababu naidu చేయడు.
మరి మూడు పార్టీలు కలిసి వస్తున్నాయి కదమ్మా, చంద్రబాబు వీళ్ళంతా కలిసి వచ్చారు కదా, బీజేపీ, pawan kalyan.
ఆ నువ్వులు వచ్చినా కూడా ఈసారి జగన్ వస్తాడని మేము అనుకుంటాను. కానీ కొంతమంది ఏంటంటే జగన్ వస్తే నాశనం అయిపోతానని కొంతమంది అంటారు. కానీ మా నాటి వాళ్ళకి రోడ్డు మీద ఉండాలా బతకాలంటే జగనే మంచిది.
అంటే పేదవాళ్ళకి నిజంగా జగనే కావాలంటారు.
పేదవాళ్ళకి జగనే కావాలా, మరి మధ్యతరగతి కుటుంబాలకి కావాలా. chandrababu naidu ఏంటంటే సౌర్దులకే మేలు చేస్తాడు, మనకు చేయడు.
చౌదరులకి, వాళ్ళ కమ్మోళ్ళకి.
వాళ్ళకి అమ్మోరికి జనాలంటే ఈయన వచ్చాక రేట్లు పడిపోయినాయని కొంతమంది మా తలాలన్నీ రేట్లు పడిపోయి.
మీ ఇల్లు వచ్చిందా మీకు జగన్ వచ్చిన తర్వాత?
మాకు ఇల్లు ఎప్పుడూ ఉంది, ఇక్కడే సొంత ఇల్లు ఉంది మాకు.
ఇల్లు ఉంది మీకు, సొంత ఇల్లు ఉంది. ఏమనుకుంటున్నారు నార్మల్గా మీ ఉంటారు కదా మీ ఏరియాలో మహిళలు అందరూ ఏమనుకున్నారు?
మా ఏరియాలో కూడా జగన్ వస్తే మంచిదని మా ఏరియాలో కూడా అంటారు.